ఇస్త బిడ్డ, ఈ ఎర్ర జడలేనా రా? ఏడు కోట్ల ఎర్ర జడలు ఇస్తిపో బిడ్డ.
ఆ నీ పది కోట్ల పళ్ళ జడలు కావాలి నాకు.
నా పది కోట్ల పళ్ళ జడలు ఇస్తనే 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 ఇస్తా.
నీ ఎడమ సంకకున్నది ఏదం బట్టే ఎండు జోలె కావాలి.
నా ఎడమ సంకకున్న ఏదు బట్టి ఎండు జోలిస్తా, కుడి సంకకున్న పందుం బట్టి పైడి జోలిస్తా బిడ్డ.
సంకల నీ చేతిలో ఉన్న త్రిశూలము, త్రిశూలానికి డమురు కవనంగా జగ్గు ఇవి కావాలి. ఈ మూడు కొమ్ముల శూలం,
ఈ మూడు కొమ్ముల శూలము, రిక్కల గల శూలము, ఈ డబుల్కం కావన్నా ఇస్తిపో బిడ్డ,
ముప్పై పుట్ల ఈరగోల, మూడు పుట్ల గజ్జలు,
ఇస్తిపో బిడ్డ.
ముప్పందు బండారి సంచి.
ముప్పందు బండారు సంచి ఇస్తాన పో బిడ్డ, ఇస్తా
ఇస్తానవా? ఇస్త పొడమారు అంటున్నావు
ఇస్తా. ఇక పొడమారి ఇవన్నీ ఇస్తా.
అంతేనా?
ఆ
నీకొచ్చిన మంత్రాలు యంత్రాలు నాకన్ని రావాలనయ్యో అయ్యా. నా ఇన్నా రేపు రేపటి కాళ్ళ నా తల్లికి ఏర్పడకుండా నన్ను ఓడిగట్టినాక నువ్వు ఏం చేసేది తెలియదు. నీ దగ్గర ఆగో అటువంటి ఏనాడు ఆగో అటువంటి నీ దగ్గర సెల్ ఫోన్ ఉంటే నా దగ్గర ఒకటి ఉండాలి. నీ దానిలో నువ్వు చూడాలి, నా దానిలో నేను చూడాలి. ఎక్కడేం జరుగుతుందో నీకు తెలిసినంత నాకు తెలియాలి.
నాకచ్చిన మంత్రాలు నాకచ్చిన యంత్రాలు మొత్తం నీకు దారబోయన్నా బిడ్డ.
నీకన్నా జరంత పెద్దదే కావాలి నాకు.
నాకచ్చిన మంత్రాలు నాకచ్చిన యంత్రాలు సర్వ విద్యలు సకలం నీకు దారవస్తానా బిడ్డ, ఇస్తిపో బిడ్డ.
ఇత్తన్నావా? ఇవన్నీ అడగంగానే ఇత్తన్నావంటే నాకేదో అనుమానం వస్తుంది రో అయ్యా. నమ్మను నమ్మారు సంగమోడో శివ సంగమోడా.
ఎందుకే శివ శివ
ఏ నమ్మను నమ్మారు సంగమోడో సంగమోడా. నమ్మారు నమ్మారు సంగమోడో శివ సంగమోడా.
ఏయ్
శివ సంగమోడా. రాజ్యాలు తిరిగేటి సంగమోడో సంగమోడా. ఏ వరకు సంగమా సంగమోడో సంగమోడా. అయ్యా దేశాలు తిరిగేటి సంగమోడో సంగమోడా.
సౌరమ్మ
అయ్యా ఓ దేవ సంగమా సంగమోడో సంగమోడా.
నన్ను పట్టుకొని మాట్లాడుతున్నావు సౌరమ్మ.
నీకు పెద్ద సొమ్ములు లేక సంగమోడో సంగమోడా. నీ వెయ్యిళ్ళ బాగున్న సంగమోడో సంగమోడా. కట్టబట్ట లేక సంగమోడో సంగమోడా. నువ్వు కట్టుకోరు సంగమోడో సంగమోడా. నీకు ఉండ ఇల్లు లేక సంగమోడో
నేనా?
కొండల్లో అంటావు సంగమోడో సంగమోడా. పెట్టబొట్టు లేక సంగమోడో సంగమోడా. పొయ్యిలో బూడిది సంగమోడో సంగమోడా. నువ్వు పెట్టుకుంటావు సంగమోడో సంగమోడా. నీకు తిండబల్లెము లేక సంగమోడో శివ సంగమోడా.
పుర్రెల తింటావు సంగమోడా సంగమోడా.
నువ్వు పుర్రెలా తింటావు
నాది మల్లక్క కోరిక సంగమోడా సంగమోడా.
మళ్ళీ
కోరిక ఉన్నది సంగమోడా శివ సంగమోడా.
కోరిక ఉన్నది
నీ నొట్టికి ఉన్నది సంగమోడా
ఇది నొద్దిగా ఉన్నది
మళ్ళొద్దు నొట్టికి ఉన్నది సంగమోడా శివ సంగ మళ్ళొద్దు పో.
నీ నొద్దిగా ఉన్నది
అది నొట్ట శత్రి కన్ను సంగమోడా సంగమోడా.
నొట్ట చత్రికన్ను
అది నాకు విత్తనంటే సంగమోడా సంగమోడా.
నాకు
నేను కూడా మాత్రం సంగమోడా శివ సంగమోడా.
నువ్వు నేను బాగా
లేకపోతే లేదు సంగమోడా సంగమోడా.
సౌడలమ్మ.
నీ నొట్టికున్న నొట్ట క్షత్రియ కన్ను నాకు ఇత్తనంటేనేమో పొట మారుతా, లేకపోతే ఉష్కో.
అయ్యో నీ ఉష్క సల్ల ఉన్న మల్ల ఉష్క అంటవేందే? పోతన్నా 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 అంటారు, పేరుళ్ళు కనబడతారు అసలు.
నేను ఎటు పోతున్నా మంద వినిపోతానంటానా?
మరి పోతా పోతా అంటే పేరోళ్ళు కనబడతారు నా బిడ్డ సౌడలమ్మ.
అవన్నీ నాకు ఇస్తానంటేనే పొట మారుతా. నీ నొట్టుకున్న నొట్ట క్షత్రియ కన్ను నాకు ఇస్తానంటేనే యాపకాంతలింగమైన అరిసే లోపల ఉంటా, లేకపోతే లేదు.
ఆహా, ఆగో నా బిడ్డ సౌడలమ్మ, నొట్ట చత్రియ కన్ను నువ్వెప్పుడు అడిగినవో నీకు నొట్ట చత్రియ కన్ను నీకిస్తగాని ఈ కన్నును ఆపే శక్తి నీకు లేదు బిడ్డ. కన్నును ఆపన్నంటే నీ తరము కాదు బిడ్డ. నొట్టె చత్రియ కన్ను నాకెట్లొచ్చిందో నీకు ఓపికంటది, కోపం ఎక్కువ ఉంటది, నువ్వు ఆది పరాశక్తివి. ఈ నొట్టె చత్రియ కన్ను నీకిస్తే అటువంటి కన్నును ఆపే శక్తి నీ దగ్గర లేదు నా బిడ్డ సౌడలమ్మ. ఈ నొట్ట చత్రియ కన్ను నువ్వెప్పుడు అడిగినవో ఈ నొట్ట చత్రియ కన్ను నాకెందుకు వచ్చిందో దీని పుట్టు చరిత్ర ఏందో ఒక్క నిమిషంలో చెప్తా.